దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. ఎవరు అలాగే తర్వాత గణపవరం మండలం నుంచి అండి. దయచేసి చెక్కులు తీసుకుని ఎవరు వెళ్ళొద్దండి. అలాగే గణపవరం మండలం డి పుండుగూరు నుంచి పంపనపాడు గ్రామం నుంచి అండి. తొమ్మిది.
Okay sir.
అలాగే ఉందండి. అలాగే 340 రూపాయలు లబ్ధి చేకూరింది. పెదనందవరం గ్రామం నుండి అలుకోడు సోమేశ్వరి గారండి, కోనపాటి సుబ్బయ్య గారండి. అలాగే ఎడమల మండలం పెదనందవరం గ్రామం నుంచి ఇప్పుడు లక్ష్మి గారండి. పెదనందవరం గ్రామం నుంచి అలాగే ఉంగుటూరు మండలం, అలాగే అలాగే ఉంగుటూరు, అలాగే నుంచి నడిపూడి శ్రీ గారండి. అమౌంట్ అండి 25,40,708 రూపాయలండి.
ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గంలో సుమారుగా 32 మందికి 25 లక్షల పరిహారాన్ని సీఎం రిలీఫ్ ఫండ్గా వాళ్ళందరికీ కూడా ఈరోజు అందచేయటం, 1,50,00,000 ఈ ఉంగుటూరు నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్గా వాళ్ళందరికీ ఇవ్వటం, ఇదంతా కూడా ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరి ఆశీస్సులతో మన సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు అనేక మందికి, అంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా హాస్పిటల్ నిమిత్తం సహాయం అందించడానికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళందరికీ కూడా వైద్య సేవలు అందించే విధంగా వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఏదైతే మేము ఇబ్బందుల్లో ఉన్నామో మమ్మల్ని ఆదుకున్నందుకు వాళ్ళందరూ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.